హాయ్ ఫ్రెండ్స్, ఈ రోజు మనం అరటిపండుకు ఉన్న విశిష్టత గురించి తెలుసుకుందాం. దుర్వాసుడి భార్య కదలి. ఆ మహర్షి కోపిష్టి కదా. ఒకరోజు అలసటగా అనిపించి పగలు నిద్రకు ఉపక్రమించారాయన. గాఢ నిద్రలో ఉన్నాడు. సాయంత్రమైనా మెలకువ రాలేదు. సంధ్యావందనానికి వేళ దాటిపోతున్నా అతడు లేవలేదు. నిద్ర లేపితే కోపావేశంతో శపిస్తాడేమోనని భయపడింది భార్య కదలి. కాని ధర్మపత్నిగా బాధ్యతను విస్మరించకూడదని నిద్రలేపింది. నిద్రాభంగమైనందుకు ఆగ్రహించాడు. అతడి కళ్ళలో కనిపించిన కోపాగ్నిని చూడగానే ఆమె భస్మమయ్యింది. స్థిమితపడి నిదానంగా ఆలోచించిన దుర్వాస మహర్షి వేదన చెందాడు. కానీ జరిగిన వైపరీత్యానికి ఎంతగానో దుఃఖించి స్వాంతన పొందే మార్గం కోసం ఆలోచించాడు. తన తపోబలాన్ని ఉపయోగించి కదలి భస్మరాశితో ఒక వృక్షాన్ని సృష్టించాడు. అదే కదలి వృక్షం. కొన్నాళ్ల తర్వాత కదలి తండ్రి కూతురిని చూద్దామని రాగా ఆయన శపిస్తాడనే సందేహం కలిగిన దుర్వాసుడు నిజం దాచలేదు. జరిగిన సంగతి చెప్పడమే గాక చిత్రాంగస్తుడైన ఆయనకు తాను చేసిన పనికి ప్రాయశ్చిత్తంగా కదలి వృక్షాన్ని సృష్టించిన సంగతి కూడా తెలియజేశారు. ఇదెంతో పవిత్రం. ఈ ఫలాలు భగవంతుని ఆరాధనలో విశిష్ట ప్రాధాన్యతను అందుకుంటాయి. నోములు, వ్రతాల్లో అరటి పండ్లు విశేష స్థానం పొందుతాయి. భగవద్ ఆరాధనలో అగ్రస్థానం అందుకుంటాయి అంటూ చెప్పాడు.